ये ठेकेन में दुरास्ती नहीं की, मार दियो, पाते यू பின் நம்பு தண்ணிக்குனு ரொம்ப தேவி புத்துட கதா என கதா எனக்கு పోయి వచ్చినంత వరకు పురవాడి కళబరమని వెనక్కు వచ్చేది కలకలము ఏమి జరిగింది ఓ ఈ ఈమె శిశురంత్రి అయ్యా అయ్యా ఈమె తల ఖండింప మీద రాజాగ్న అదిగో కరవాలము అయ్యా రాజు భటులు కదా అవును సరేనయ్యా ఏమ చేయవాలి తల రాజాగ్ర రాజు రాజుగారు అట్లా సరేనయ్యా అట్లే కావి అదిగో కరవరము अया, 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 ये बाया, ये करा सुषुंध्री, आमे, ये करा या, ये करना है ना, ना। आमे, ना ये दुर्गा उन ना बड़े, आओ लो, अया, ये मस సుశుహాంతరే మీరు నేర స్థాపనతో పొరపాటు పడలేదు కదా చంద్రమత మరో మాకు తెలియదు రాజాగ్ల పాటిబము రాజుగారాజ్ఞ దేవి నీవు సుశుహంత్రి వా శ్రీ స్వామి మరి ఇదంతా ఎట్లా జరిగింది అట్లా మీచ్చే స్థలం అంత కొని పోవచ్చండ దారిలోని ఒక బాలుని శవము నా కాలికి తగిలినది అంతమతి చెల్లించిన దానడై ఆ కళే భరో మన కుమారుడుదేమో అని పరికించుతుంట యమకింకరుడు బోలిన రాజబడలా చోటికి వచ్చి పోసి నిర్భాక్యురాల రాజబిడ్డ నేల చంపితుమని నన్ను కొట్టుచు ఒక నగల మూట నల ఒడిన పడవేచి దొంగ చిక్కినోయని రాజ్య అనుకు నన్ను కొనిపోవా అతడు నా శిరస్సు ఖండింపవని ఆజ్ఞాపించినాడు స్వామి అది ఏ నాంతకు కారణముట ధర్మమునకునేటికంతటి కాణికాలము సంభవించినది తమ చిత్తము మిప్పింపవలన సేవకులు ఎవ్వరి పైననో నేరం ఆరోపించిన తోడనే న్యాయ అన్యాయమును కూడా ఆరోపించగల నిరపరాత్రులను సాపరాత్రులు చేసి శిక్షించుచుండి ఇలాంటి రాజులు ఉండిననేమే మండిననేమే కాంతా కాంతా జగదే కవని ஈ அநாயே नेमी मन ग मरिची प

ایا ما کو تایا ما نٿي ڪنه رونا پئي उन दसलगी पुड़ అల్తిని తమ రేవరు మహత్మ విశ్వామిత్రుడు గురువేదో జైమదో నాకు తెలియదు మహాత్మ నా పూర్ణకి నేను మానను సచ్చమున శ్రీ హరిని మీద పూర్ణశ సత్యములుగం మెచ్చి పార్వతీ పరమేశ్వర ప్రత్యక్షమై మీ కుమారుని సజీవం చేసినారు అరుగు అరుగో పార్వతీ పరమేశ్వరు